Hi viewers, Pawan Kalyan వాలంటీర్ల మేలు కోరి ఆనాడు చెప్పింది ఏంటి? జూలై రెండు వేల ఇరవై మూడులో మీరు ఇంటింటికి వెళ్ళి Aadhaar, PAN, mobile number, bank details, ration, each and everything ప్రతిదీ కూడా వాళ్ళకి సంబంధించింది మీ దగ్గర ఉండేలాగా మీరు డేటా సేకరిస్తున్నారు. వాళ్ళు ఏ కాలేజీ, ఏ స్కూలు, ఎటు వెళ్తారు, ఏ పని చేస్తారు, ఇంట్లో వాళ్ళు ఎంతమంది ఉంటారు, ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది, ఎవరితో రిలేషన్స్ ఉన్నాయా లేవా, ఏంది అసలు ఇవన్నీ? ఆ డేటా మీరు సేకరిస్తున్న దేవుడు వేరే వాళ్ళ చేతికి వెళ్తుంది, దాన్ని వాళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు. ఇలా కొంతమంది ఏమో అమ్మాయిని కిడ్నాప్ చేస్తుంటే మరి కొంతమంది ఆ డేటాతో వాళ్ళకి నచ్చినట్టుగా వాడుకుంటూ ఉన్నారు. తప్పు, మీరు అలా చెయ్యొద్దు, రేపు రోజు మీరు ఇబ్బంది పడతారు, అసలు మీరు చదివిన చదువులకి మీరు చేస్తున్న సంబంధం లేదు, వద్దండి అని పాపం వాళ్ళు మేలు కోరి చెప్పాడు. అయితే వాలంటీర్లో మరి బయట వాళ్ళు ఎవరో కానీ అప్పుడు వైరల్ అయిన వీడియోలో చాలామంది చూస్తున్నారు. వాళ్ళేం వైసీపీ వాళ్ళు, బట్ వచ్చి వాలంటీర్లు అని చెప్పి హడావుడి చేశారు, వాళ్ళని తిట్టారు, నానా హడావుడి చేశారు. అందులో కొంతమంది అడిగితే ఏం తెలియదండి, నిరసన తెలియజేయమని తెలియజేస్తామని చెప్పేసి అన్నారు. అప్పుడు జనానికి అర్థమైపోయింది, వామ్మో ఈ వైసీపీలు మామూలు కదరా బాబు, ఏదైనా చేయగల సమర్థులు వీళ్ళు అని చెప్పేసి. సో మొత్తానికి పవన్ కళ్యాణ్ మీద కేసు పెట్టారు. అప్పుడు కోర్టులో నిలబడలా, అయిపోయింది. ఇప్పుడు ఎగర మరలా గుంటూరు కోర్టులో పెట్టారు, గుంటూరు జిల్లా కోర్టులో I P section four ninety nine, I P section five hundred criminal కేసులు ఫైల్ అయినాయి. ఆయన రేపు మార్చి ఇరవై ఐదున కోర్టుకు వచ్చి సంజాయిషి ఇచ్చుకోవాలి, లేదన్నప్పుడు ఎక్స్ప్లెనేషన్ కనుక తేడా పడితే మేబీ ఆయన శిక్ష కూడా విధించవచ్చు, ఏదైనా సరే జరగవచ్చు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీలో వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు కోర్టులకు హాజరు కావద్దు, అదేమంటే కేసులు వాయిదాలు వేయించుకోవడం, లేదంటే వీళ్ళ తరఫున లాయర్లు అటెండ్ అవుతారని చెప్పడం, ఏదో ఒకటి చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని కేసులు అంటే మనం చూస్తూనే ఉన్నాం కదా, ఆయన వెళ్ళాడు కోర్టుకి. అరే పాపం కోర్టుకి సీన్కి సంబంధించి వెళ్ళి సాక్ష్యం చెప్పాలంటే అది కూడా రాలేదు ఆయన. బట్ మిగతా వాళ్ళు మాత్రం కోర్టులకు వెళ్ళాలి. ఆల్రెడీ చంద్రబాబు మీద మరలా అగైన్ ఈ ఫైబర్ నెట్ కేసులు ఏమనగా పెట్టినట్టుగా ఉన్నారు, అండ్ ఎన్ఆర్ రైన్ రోడ్ దానికి సంబంధించి పెట్టినట్టున్నారు. సో వీళ్ళకి సంబంధించి కేసులు వేయాలి, వాళ్ళు కోర్టు చుట్టూతో తిరగాలి. అధికారం ఉన్నట్టు వీళ్ళు మాత్రం కోర్టులకు వెళ్ళరు, చెప్పాల్సింది చెప్పరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద కూడా సేమ్ ఈ వాలంటీర్లు ఏంటి, సేమ్ ఆ రోజు అనేది ఈ రోజు కూడా మేము ఎండనక వాననక ప్రకృతి విపత్తులు వచ్చినా వెనకడుగు వేయక ప్రజలకి మేము సేవ చేస్తూ ఉన్నాం, చాలా తక్కువ వేతనం, గౌరవ వేతనం తీసుకుంటూ అటువంటి మమ్మల్ని, మా వృత్తిని, మా పనిని కించపరిచే విధంగా మమ్మల్ని హ్యూమన్ ట్రాఫికింగ్ పాల్పడుతామని చెప్పేసి అన్నట్టు ఆయన మాట్లాడినవి ఏవైతున్నాయో అది కరెక్ట్ కాదు. సో ఆయన మీద మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఏమో ఆయనకు నోటీసులు జారీ చేసింది, కేసు ఫైల్ చేయమని చెప్పారు. సో ఇప్పుడు చెప్పండి, ఇది రాజకీయమా, దిగజారుడుతనమా, లేదన్నప్పుడు నిజంగా ఆయన చేసిన తప్పుకి పనిష్మెంటా, లేదన్నప్పుడు మన సమాజంలో మంచి కోరి చెప్తే చెడుకొచ్చిందంటే ఇదేనండి అంటారా, లేదా నిజం మాట్లాడితే ఇలాగే ఉంటాయండి అంటారా? కింద కామెంట్లో మీరే తెలియజేయండి. బట్ ఫైనల్లీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గురించి మన పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడు, జగన్ రెడ్డి నీ మీద కేసులు ఉన్నాయని చెప్పేసి మా మీద కేసులు పెట్టాలని చూడకు, పెడతావా పెట్టు, నీ మీద ఉన్న కేసులకు సాక్ష్యాలు ఉన్నాయి, శిక్షలు పడతాయి. మా మీద నువ్వు పెట్టే కేసులకి అసలు మేము తప్పే చేయలేదని కోర్టులో తేలిపోయింది. వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, వీళ్ళ మీద కేసులు ఉన్నాయి, నా మీద కేసులు ఉన్నాయి, మేమంతా ఒకటని చెప్పుకోవటం కాదు. నీ మీద ఉన్న కేసులు వేరు, మా మీద నువ్వైతే కేసులు పెడుతున్నావు అవి వేరు, జనాలు గమనిస్తున్నారని చెప్పేసి ఆయన అన్నాడు. సో ఇక్కడ కూడా చంద్రబాబు విషయంలో కావచ్చు, పవన్ కళ్యాణ్ విషయంలో కావచ్చు, లోకేష్ విషయంలో కావచ్చు, వాళ్ళ మీద కూడా కేసులు ఉన్నాయి అంటే జనాలు వచ్చేసి జగన్ మీద ఉన్న కేసులు ఈ కేసులు ఇవన్నీ ఒకటే, ఈ రాజకీయ నాయకులు అంటేనే ఎంత, రాజకీయాల్లో ఉండాలంటేనే క్వాలిఫికేషన్ కేసులు ఉంటామని చెప్పేసి అనుకోవాలని మన జగన్ గారి ప్రయత్నమా? లేదన్నప్పుడు ఎన్నికల సమయంలో అటు ఇటు ప్రచారాలకు వెళ్లకుండా ఈ కోర్టు చుట్టూ వీళ్ళు తిరుగుతూ ఉంటే మనం జనాల్లోకి వెళ్ళిపోయి మన గురించి చెప్పేసుకొని హ్యాపీగా మన ఓట్లు వచ్చేలా చూసుకుందాం చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నారు. మీకేమనిపిస్తుంది? కింద కామెంట్లో తెలియచేయండి.